నీకోసం చేశాను సర్రమంటూ ఫారిన్ సెంటే కొట్టాను కళ్ళ.
Let's do కుమ్ముడు.
అమ్మడు, let's do కుమ్ముడు.
వచ్చేస్తున్నారు అన్న వార్త వినగానే, అది కూడా సంక్రాంతికి అనగానే మన ఎక్సైట్మెంట్ రెట్టింపు అయిపోయింది. మరి అనిల్ గారి సినిమాలు వస్తున్నాయంటే ఈ మధ్యకాలంలో ఆయన లేనిది సంక్రాంతి సినిమాల్ని మనం ఊహించుకోలేకపోతున్నాం. సంక్రాంతి అంటే అనిల్ రావిపూడి గారు, అనిల్ రావిపూడి గారు అంటే సంక్రాంతిగా మనందరి మనసుల్లో అలా ముద్ర వేసేసుకున్నారనమాట. మరి Shrimati Archana presents Shine Screens and Gold Box Entertainments banners pi blockbuster producer, national award winning producer Sahu Garapati garu and అలానే మెగా ప్రొడ్యూసర్ సుష్మిత కొనిదెల గారు ప్రొడ్యూసర్స్ గా మన హిట్ మషీన్ అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో భీమ్స్ గారి చార్ట్ బస్టర్ మ్యూజిక్ తో ఐకానిక్ పేర్ మన మెగాస్టార్ చిరంజీవి గారు and lady super star Nayanthara గారు అండ్ ఎంటర్టైన్మెంట్ ని రెట్టింపు చేయడానికి మన విక్టరీ వెంకటేష్ గారిని కూడా ఈ సినిమాలో మనం చూడబోతున్నాం. మరి డేట్ మీ అందరికీ గుర్తుంది కదా, నేను చెప్పను, మీరే చెప్పండి. ఎప్పుడు? జనవరి పన్నెండు. టికెట్లు ఆ బుకింగ్ ఆల్రెడీ రెడీ చేసుకోవాలమ్మా, రెడీ అయిపోవాలి మీరు అందరూ. మరి ఆలస్యం చేయకుండా ఇవాళ మేము తిరుపతికి రావడానికి రీజన్ ఏంటంటే మీ చేతే ఈ ట్రైలర్ లాంచ్ చేద్దామని చెప్పి మా టీం అంతా కూడా ఫిక్స్ అయి ఉన్నారు. కాబట్టి మరి ఆలస్యం చేయకుండా డైరెక్టర్ గారు కూడా వచ్చేసారు కదా, మీరు కౌంట్ డౌన్ ఇస్తే ట్రైలర్ చూడడానికి రెడీయా? లేదు లేదు, ఈ ఎనర్జీ సరిపోవట్లేదు, ఇంకా సౌండ్ కావాలి మాకు. ప్రస్తుతానికి ఏం చేద్దాం అంటే టీజర్ గ్లింప్స్ మన ముందుకు రాబోతుంది. మరి చూద్దాం ఈ సినిమా మనకి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి కాంటెంట్, మూడు చాట్ బస్టర్ సాంగ్స్ కి అందరం కూడా ఎంజాయ్ చేస్తున్నాం, millions of views everyday ఇస్తున్నాం. కాబట్టి ఫస్ట్ ఒక్కసారి టీజర్ గ్లింప్స్ చూద్దాం, ఆ తర్వాత మిగతా కాంటెంట్ కూడా చూద్దాం. Can we have the movies ని మన టాలీవుడ్ కి అందించినటువంటి ప్రొడ్యూసర్ సాహు గారపాటి గారు, very very hearty welcome sir.
మరి సంక్రాంతికి ప్రతిసారి అల్లుడు వస్తాడో రాదో కానీ అనిల్ రావిపూడి గారి సినిమా మాత్రం వస్తుంది. మన hit machine, master of blockbuster films, director Anil Ravipudi గారిని. తిరుపతి మీ ఎక్సైట్మెంట్ మాకు అర్థం అవుతుంది, బట్ దయచేసి తోసుకోకండి. ఎవరి స్థానాల్లో మీరు కూర్చుని ఈ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకోసమే ఇవాళ స్పెషల్గా ఈ ట్రైలర్ లాంచ్ సెలబ్రేట్ చేసుకోవడానికి తిరుపతి దాకా వచ్చాం కాబట్టి దయచేసి ప్లీజ్ మీ మీ ప్లేసెస్లో కూర్చుని ఈవెంట్ని ఎంజాయ్ చేయవలసిందిగా కోరుతున్నామండి. ముందుగా రామజోగయ్య శాస్త్రి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు ఇంత అద్భుతమైన సినిమాని మన ముందుకు తీసుకొస్తున్నటువంటి producer, our mega producer Sushmita Konidela గారిని కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సుష్మిత గారు సుష్మిత గారు ట్రైలర్ చూస్తూ బాగా ఎంజాయ్ చేశారు కింద కూర్చుని. మీకు ఎలా అనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత?
Good evening Tirupati. ఎలా అనిపించిందండి ట్రైలర్? సో ఇప్పుడు మీకు అర్థమైంది సంక్రాంతి సంక్రాంతి ట్రీట్ మీకు ఎలా రాబోతుందో. So we are very very excited. మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా ఉంది cinema. So please wait and get ready for Jan for coming twelfth. And this is pure megastar magic అంతే సినిమా అంతా. ఆయన స్టైలు, ఆయన స్వాగు ఫుల్గా ఎక్స్ట్రాక్ట్ చేసి నింపి పెట్టేశారు మా డైరెక్టర్ గారు. అండ్ దాన్ని ఇంకొంచెం ఎలివేట్ చేయడానికి మా మన విక్టరీ వెంకటేష్ గారు అండ్ నయనతార గారి డైనమిక్ పర్ఫార్మెన్సెస్ తోటి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ సంక్రాంతి ట్రీట్ రాబోతుంది. So get ready and thank you so much for this energy and please do support us and watch it on theatres only. Thank you so much.
Thank you thank you so much Sushmita గారు. గారి గ్రేస్ గురించి, ఆయన స్టెప్పుల గురించి, ఆయన యాక్టింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే కదా. ఆల్రెడీ ట్రైలర్ చూసి మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారని ఆశిస్తూ ఇప్పుడు ఆ బ్లాక్ బస్టర్ ప్రొడ్యూసర్ సాహు గారపాటి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
హలో బ్రదర్స్, ఎలా ఉంది ట్రైలర్ మీకు?
సినిమా అంతగానో అద్భుతంగా ఉంటుంది. లాస్ట్ సంక్రాంతికి మన అనిల్ గారు ఒక హీరోతోనే వచ్చారు. ఈసారి రెండు హీరోలతో వస్తారంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. డెఫినెట్గా మేమందరం మెగాస్టార్ గారు చూసి పెరిగిన వాళ్ళమే. ఆయన ఎలా చూడాలనుకుంటున్నాం అలానే చూ తీశారు అనిల్ గారు కూడా. ఈ సంక్రాంతికి ట్రైలరే ఇప్పుడు యూట్యూబ్ షేక్ చేస్తుంది. ఈ cinema Sankranti box office shake చేస్తుంది. ఓకే, ఇది మన ఫ్యాన్స్ కానీ అందరూ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ మెచ్చే సినిమా. చాలా కష్టపడి ఈ సినిమాని ముందు తీసుకొచ్చాము. మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ సినిమా జాన్ ట్వెల్వ్ థియేటర్స్లో పెద్ద హిట్ చేస్తామని కోరుకుంటున్నాం. Thank you.
Thank you, thank you so much. ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. ఓన్లీ ఫోర్ మెంబర్స్ని ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్. నేను ఆల్రెడీ చెప్పేశారు బాక్స్ ఆఫీస్ షేక్ అవబోతుంది అని చెప్పి, ఎందుకంటే ట్రైలర్ అలా ఉందన్నమాట. మరి ఇంత అద్భుతమైన చిత్రాన్ని మన ముందుకు తీసుకొస్తున్నటువంటి director the one and only Sankranti అల్లుడు అని పెట్టేద్దాం మనం పేరు, అనిల్ రావిపూడి గారు.
Hello hello hi, good evening. Love you Tirupati. Tirupati so Tirupati అంటే నాకు చాలా సెంటిమెంట్ అండ్ చాలా కనెక్షన్ కూడా. సో నా సినిమా ఏ సినిమా మొదలెట్టినా, ఏ సినిమా రిలీజ్కైనా ఇక్కడికి వస్తాను, స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాను, వెళ్తాను. ఆయన దయ వల్ల, ఆయన ఆశీస్సుల వల్ల హ్యాపీగా కెరియర్ చాలా బాగుంది. That's why Tirupati is always sentiment. So అలాంటి తిరుపతిలోనే మా ట్రైలర్ లాంచ్ ఇక్కడే చేయాలని చెప్పి టీం అందరం అనుకుని ఇక్కడికి వచ్చాం. అండ్ యాజ్ అందరూ అన్నట్టు, సో మెగాస్టార్ చిరంజీవి గారిని నేను ఎలా చూపించాలనుకుంటున్నాను, నాకు ఎలా ఆయన ఇష్టం, నేను ఆయనలో ఏం నచ్చుతాయి అనే ఒక ఒక దీంట్లోనే ఒక కథ రాయడం జరిగింది. సో దానికి తగ్గ ఎలిమెంట్స్ అన్నీ నింపేశాం. సో మీరు ఇప్పుడు ఈ టూ అండ్ హాఫ్ మినిట్స్ ట్రైలర్లో చూసింది జస్ట్ గ్లిమ్స్ మాత్రమే. ఓ రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఒకసారి మీరు ఒక టైం మిషన్ ఎక్కి అలా జర్రను ఒక రౌండ్ వేసి వస్తారు, అదైతే మీకు పక్కా గ్యారంటీ. అండ్ చిరంజీవి గారు ఎప్పుడూ మనకి సహజంగా మన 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 పక్కన మన లీడర్ రాజు, లేకపోతే మన ఆటో జానీ, మన మన గ్యాంగ్ లీడర్లో రాజా ఇలా రాజారాం, ఇలాంటి క్యారెక్టర్స్లో ఎప్పుడు కనిపించినా ఆయనకు మనకు విపరీతంగా నచ్చుతారు. ఆ ఎనర్జీ లెవెల్స్, ఆయన టైమింగ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. సో నేను ఆ బేసిస్లోనే ఈ శంకర్ వరప్రసాద్ గారు అనే క్యారెక్టర్ రాసుకోవడం జరిగింది. అండ్ పేరు కూడా అదే పెట్టడం జరిగింది. అండ్ నిజంగా చిరంజీవి గారిలో ఉన్నటువంటి ఒక ఫన్ టైమింగ్, చిరంజీవి గారిలో ఉన్నటువంటి ఒక న్యాచురల్ ఎక్స్ప్రెషన్స్, రియాక్షన్స్ అన్ని ఈ సినిమాలో బాగా ఎక్స్ప్లోర్ చేసాం. నేను రాసిన దానికంటే నేను చెప్పినప్పుడు నా ఎగ్జిక్యూషన్లో చిరంజీవి గారు దాన్ని ఇంకా హండ్రెడ్ టైమ్స్ చాలా చాలా ఇంప్రూవ్ బెటర్ అయిపోయింది ఆయన పెర్ఫార్మెన్స్ తోటి. మీ అందరికీ తెలుసు ఆయన ఎంటర్టైన్మెంట్లో దిగితే ఎలా ఉంటుందో తెలుసు కదా.
రఫాడించేస్తారంట.
ఏం ఆడిస్తారు? ఏం ఆడిస్తారు? ఏం బద్దలవుతాయి? ఏం బద్దలవుతాయి? మరి పండక్కి అన్నీ మీరే చేయాలి మీ. సో సో అండ్ ఈ సినిమాలో సో టీం అందరూ కష్టపడి పనిచేశారు. అండ్ టీం అందరి గురించి నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో గట్టిగా వాళ్ళ గురించి మాట్లాడతాను. అండ్ అలాగే బీమ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. సో ఒక్కొక్క సాంగ్ మీరు ఎంత సెలబ్రేట్ చేశారు. మీసాల పిల్ల సాంగ్ యూట్యూబ్ని షేక్ చేసింది, హండ్రెడ్ మిలియన్స్ పైగా ఇంకా బాగా వెళ్తుంది. అలాగే మన శశిరేఖ సాంగ్, అలాగే మొన్న వెంకటేష్ గారితో వచ్చినటువంటి సాంగ్ పండగ సాంగ్. సో అన్ని సాంగ్స్ మాస్కి అటు అందరికీ, ఫ్యామిలీస్కి, పిల్లలకి అందరికీ నచ్చుతున్నాయి. అండ్ సంక్రాంతికి వస్తున్నాం అనేది నా కెరీర్లో ఒక స్పెషల్ ఫిలిం. అది లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వచ్చి ఎంత సెన్సేషన్ అయింది, మీ అందరూ థియేటర్స్లో ఎంత సెలబ్రేట్ చేశారని ఇంకా మర్చిపోలేను. నా ఎయిమ్ ఒకటే, సంక్రాంతికి రావటం, మీ ఇంట్లో ఏదో భోజనానికి వచ్చినట్టు మీ దగ్గరికి రావటం, మీరు నన్ను హ్యాపీగా, మీరు నన్ను ఆత్మీయంగా పలకరించి మీ ఆశీస్సులు నాకు ఇస్తున్నారు. ఇది నా నాలుగో సంక్రాంతి, ఎఫ్ టూ సరిలేరు నీకెవ్వరు అండ్ సంక్రాంతికి వస్తాం. This is my fourth Sankranti and hope again మళ్ళీ మీ ఆశీస్సులు ఉంటాయని నేను ఆశిస్తున్నాను. అండ్ ఈసారి రామ్ చరణ్ గారిదా యూట్యూబ్ షేక్ చేస్తుంది కదా చికిరి, వస్తున్నారు పెద్ద. నేను చేయాలా? మీరు మీరు ఇది బాక్స్ ఆఫీస్ దగ్గర ఎరగతీయండి, తర్వాత అక్కడికి వెళ్ళిపోతాను, ఇబ్బంది ఏం లేదు. సో చరణ్ గారు కూడా ట్రైలర్ చూశారు నిన్న ఇంట్లో చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు. ఫస్ట్ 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 చూసి ఆయనే చాలా ఎక్స్ట్రాడినరీ అని చెప్పారు చరణ్ గారు. సో అలాగే మెగా అభిమానులు అందరూ మనం మెగాస్టార్ చిరంజీవి గారిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నామో ఈ సినిమాతో మీరు కంప్లీట్గా ఫ్యామిలీస్తో, పిల్లలతో, అందరితో రండి. మీరు హ్యాపీగా కడుపు నిండా ఆ సంతోషంతో బయటకు వస్తారు, అదైతే చెప్పగలను. And celebrate the megastar. So megastar గారి అభిమానులు, అలాగే మన కళ్యాణ్ బాబు గారి అభిమానులు, చరణ్ బాబు గారి అభిమానులు, అలాగే ఆల్ తెలుగు ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళి అందరి స్టార్ ఫ్యాన్స్ ఎక్కడో ఒక చోట చిరంజీవి గారిని ఇన్స్పైర్ అయ్యే ఉంటారు కదా. సో అందరూ ఈ సినిమాలో చిరంజీవి గారిని మనం ఎలా చూడాలనుకున్న అలా ఉండబోతున్నారు. దయచేసి అందరూ వచ్చి సినిమాని చూడండి, సెలబ్రేట్ చేసుకోండి. అలాగే ముఖ్యంగా నన్ను ఏ సంక్రాంతికైనా నన్ను ఆశీర్వదిస్తున్న ప్రేక్షకులకి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అండ్ నా special wishes, special thanks Victory Venkatesh గారికి చెప్పాలి. సో మీరు చూశారు కదా లాస్ట్లో ఇద్దరు ఏమన్నారు ఏమన్నారు చిరంజీవి గారు ఏమన్నారు?
ఫ్యామిలీ మ్యాన్ లాగా ఉన్నావు, మాస్ సెంటర్లు ఇస్తున్నావు ఏంటి అన్నారు. దానికి వెంకీ గారు ఏమన్నారు, మాస్కే బాస్లా ఉన్నావు, మీరు ఫ్యామిలీ సైడ్ రాదు. ఇలాగే అల్లరి చేశారు సినిమా అంతా. ఇద్దరు అసలు ఎటువంటి ఈగోస్ లేకుండా, ఎటువంటి ఇది లేకుండా ఫ్రెండ్స్ లాగా కలిసిపోయి పనిచేశారు. మనం ఒక జనరేషన్లో ఆ ఇద్దరు స్టార్స్ని ఎంతో కొంత మనం చూస్తూ పెరిగాం. అలాంటి స్టార్స్ని ఒకే ఫ్రేమ్లో చూడాలనుకునేది ఒక అద్భుతమైన ఇది. సో ఆ ఇద్దరు కలిసి మీకు ఫీస్ట్ ఇవ్వబోతున్నారు. అండ్ ఇక చిరంజీవి గారు అయితే from start to end mega ride ఉండబోతుంది. So just you go and థియేటర్స్కి వెళ్ళి మీరు ఎంజాయ్ చేయండి. Once again thank you, thank you. And special thanks to special thanks to Nayanthara garu. And ఆవిడ ఈ సినిమాకి చాలా సపోర్ట్ చేశారు. మాకు షూటింగ్ స్ట్రైక్ వల్ల ఒక టూ మంత్స్ డిలే అయినా ఆవిడ చాలా కోఆపరేట్ చేసి ఈ సినిమాని మేము టైంకి ఫినిష్ చేయగలిగాము. Thank you so much Nayanthara garu. పాపం ఆవిడ నా కోసం ప్రమోషన్స్ కూడా చేశారు. సో ఆ విషయంలో కూడా నయనతార గారికి చాలా thanks. పాపం నాకు ప్రమోషన్ చేశారు, ఆవిడకి చాలా ప్రెషర్ వస్తుంది. సో అలాగే ట్రైలర్ మళ్ళీ వేస్తాం, మేము దగ్గరనే ఇంకొకసారి చూసి వెళ్ళిపోతాం. ఓకే. అండ్ అలాగే ఈ కార్యక్రమం మీ అందరితో ఇంత సంతోషంగా చేసుకోవడానికి మాకు అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ, అలాగే మెగా అభిమానులకి, ఇక్కడ ఉన్న సీనియర్స్ అందరూ ఉన్నారు కదా, అందరూ బాగా దగ్గరుండి దీన్ని చేశారు, వాళ్ళందరికీ కూడా నా special thanks. And okay, January twelfth ఈ సంక్రాంతికి మళ్ళీ నవ్వుకుందాం, మళ్ళీ ఎంజాయ్ చేద్దాం, మళ్ళీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం. Thank you.
Anil గారు అంత ఈజీగా ఎలా వదిలేస్తాను చెప్పండి సార్.
చెప్పండి.
మీరేవో సంక్రాంతికి హ్యాపీగా మీ ఇళ్ళకి వచ్చి భోజనం చేసి అంత ఫీలింగ్ అన్నారు. ఎక్కడ భోజనం చేస్తున్నారు? మమ్మల్ని ప్రశాంతంగా థియేటర్స్కి తీసుకెళ్ళిపోతున్నారు. ఇయర్ బై ఇయర్ మీ సినిమాలతో వేస్తున్నాం, ట్రైలర్ వేస్తున్నాం. మీరు ప్రమోషన్స్ ఈ మధ్య స్టార్ట్ చేసి ప్రతి దగ్గరికి వెళ్ళి స్టెప్పులు వేస్తూ తిరుపతికి వచ్చి స్టెప్పులు వేయకుండా వెళ్తారా? ఎంత ధైర్యం మీకు! అంతేనా? అదే కదా మీరు అప్పటి నుంచి అడుగుతుంది. మెగా విక్టరీ మాస్ సాంగ్ వచ్చిన తర్వాత అనిల్ గారి స్టెప్పులు చూడకుండా తిరుపతి నుంచి ఎలా పంపించేది? అది అది మా వాళ్ళంతా అప్పటి నుంచి కోరుకుంటుంది.
అంటే ఇప్పుడు ఒక చిన్న చేంజ్, నాతో పాటు మీరు చేయాలి, మీరు చేస్తే చేస్తా.
తిరుపతి రెడీయా?
రెడీ? ఓకే, ఫస్ట్ స్టెప్ నేర్చుకుందామా? రెడీ? అందరు చూడండి, చేయండి చేయండి,
వావ్ వావ్, రెడీ. అందరూ అందరూ అనిల్ గారితో స్టార్ట్ చేయాలి. రెడీయా?
అంతే. ఇప్పుడు ఏ సౌండ్?
ఇప్పుడు yes, can we have the music please?
సంగతి అదిరిపోద్ది సంక్రాంతి. అరే ఏంది వెంకీ సంగతి, ఎరగదిద్దాం సంక్రాంతి.
ఏంది బాసు సంగతి, అదిరిపోద్ది Sankranti.
Thank you, thank you so much Anil గారు. మీకు ముందుగానే కంగ్రాచులేషన్స్. ట్రైలర్ చూసిన తర్వాత మాకు సినిమా ఏంటో అర్థమైపోయింది. We're eagerly waiting for January twelfth and me entire team అందరికీ కూడా thank you so much and అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ అండి. బట్ బయట మన శంకర్ వరప్రసాద్ గారు పండగ వస్తున్నారు. కట్అవుట్ ఇప్పుడు లాంచ్ చేయబోతున్నాం మన తిరుపతిలో, కాబట్టి మీరు అందరూ కూడా బయట జాయిన్ అవుతే ఆ కట్అవుట్ కూడా చూసేద్దాం. ఓకే, అంతకంటే ముందు మీరు రిక్వెస్ట్ చేశారు కాబట్టి మీ రిక్వెస్ట్ మీద ట్రైలర్ కూడా మళ్ళీ ఇంకోసారి హోజే. రైట్, కాస్త జరగాలండి. యా, ఈ బ్యాక్ డ్రాప్ కొంచెం మూవ్ చేస్తే మనం మరొకసారి ట్రైలర్ చూద్దాం.
నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఢిల్లీ యుద్ధాల, మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవళ్ళ, అట్ట కన్నెర్ర జయ్యాల కారాలే
మన శంకర్ వరప్రసాద్ గారి క్యాలెండర్ కూడా ఇక్కడ తిరుపతిలో ఈ ట్రైలర్ లాంచ్ సందర్భంగా క్యాలెండర్ లాంచ్ కూడా చేస్తున్నాం.
దుమ్మెత్తి పొయ్యాల చున్నాలే పెంచెలా, కొండలు కోపం వస్తే చిరుతకి చెమటలు పట్టేలా.
Wow, such a treat for all the mega fans.
పడితే కరిగేటంత
And January ట్వెల్త్న మన శంకర వరప్రసాద్ గారు పండక్కి వచ్చేస్తున్నారు. బట్ అంతకంటే ముందే మన తిరుపతిలో పండగ మొదలైపోయింది. అండ్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ ఎక్సైట్మెంట్ కూడా ఊపందుకుంది, ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి సాంగ్స్ కూడా మనం చూస్తూ వస్తున్నాం.
కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
ప్రతి సాంగ్ని అంతే ఆదరిస్తున్నారు అందరూ. అండ్ ఇవాళ రిలీజ్ అయినటువంటి ట్రైలర్ కూడా రికార్డ్స్ అన్ని షేక్ చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.